ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఒకటి నుంచి పదహారు వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ మూడవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, దుర్గాదేవి ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గామంత్రం జపం చేసుకోండి, సకల కష్టాలు తొలగిపోతాయి. అలాగే పన్నెండవ తారీఖు దశమి నాడు చండీ హోమం జరుగుతుంది మన మహాకామేశ్వరపీఠం devaprasna కార్యాలయంలో. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ చండీ హోమం జరుగుతుంది. చూడండి, వివరాలను కూడా త్వరలో వీడియోలు చేస్తాను. అలాగే ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సంవత్సర దీక్షలో భాగంగా సాగుతాయి. నెలకు రెండు సార్లు సాగుతున్నాయి. ఈ నెల అక్టోబర్ ఆరో తారీఖున జరుగుతాయి. సంపూర్ణంగా నవగ్రహ నక్షత్ర హోమాలు, వాటితో పాటుగా ఈ టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాలను కూడా జరుగుతాయి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం పాల్గొనే విధి విధానాలు మొత్తం వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోకి అందజేస్తాను, చూడండి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది పూజ అంతా కూడా. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను, హెర్మిట్ ఇంకోటి తీస్తాను, the world బాగుంటుంది. అన్నీ బాగుంటాయి, అన్నీ బాగున్నట్టుగా ఉంటుంది, కానీ మూమెంట్ పెద్దగా రాదు. కాలం స్తబ్దంగా, కాలం భారంగా ఉంటుంది. ఏ పని ఎలా చేయాలో అంత అనుకూలమైన స్థితి, అర్థం కాని అవమే స్థితి ఉంటుంది. అన్నీ బాగుంటాయి, దేనికి లోటు ఉండదు, ఫ్రూట్ నోట్లో పడదు. మీ తాతగారు మీకు ఆస్తి రాసి ఇచ్చారు, ఓ పది కోట్ల రూపాయలు ప్రాపర్టీస్ రాసి ఇచ్చారు. దాన్ని అమ్మే అధికారం మీకు లేదు, దాన్ని లోన్ తీసుకునే రైట్ మీకు లేదు. కేవలం దాని నుంచి బెనిఫిట్లు మీరు తినచ్చు, ఈ ప్రాపర్టీ పిల్లలకి ఇవ్వాలి అన్నారు అనుకోండి, మీరు ఏమి ఎంజాయ్ చేస్తారు దాన్ని? ఈ సమయంలో అలా ఉంటుంది. అన్నీ ఉంటాయి, లోటు ఉండదు, కానీ ఎంజాయ్మెంట్ ఉండదు. ఇంకా ఏదో కావాలి, ఏం కావాలో మీకే తెలియదు. ఆ తెలియంది చేసుకునే ప్రయత్నం, దాంట్లో డిసప్పాయింట్ అవ్వడం తప్ప ఉపయోగం ఉండదు. కాలం సాఫీగా సాగనీయండి. నడిచే జీవితంలో ఒడిదుడుకులు ఎగుడు దిగుళ్ళు లేకుండా మీ వల్ల రాకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of swords, present Temperance, future, chariot. మీ పాస్ట్లో టూ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి, కొంత అయోమయం, నిర్ణయాలు తీసుకోలేక ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని కొంత అయోమయం, జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉన్నటువంటి స్థితి. ప్రజెంట్లో కూడా తొందరపాటు పనికిరాదు. మీరు తీసుకున్న నిర్ణయం రైట్ are wrong అనేది కాలం చెప్పాలి. మీరు చేసిన పని అది కరెక్ట్గా చేశారా, తప్పు చేశారా, దాని ప్రభావం పర్యవసానం అనేది కాలం చెప్పాలి తప్ప మీకు అంత అనుకూలమైన కాలం కాదు. జాగ్రత్తగా ఉండండి, పొరపాట్లు చేయొద్దు. ఫ్యూచర్ కార్డు కూడా స్తబ్దంగా ఉంటుంది, కాలం భారంగా ఉంటుంది, అంత అనుకూలత లేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టెన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సామాజికంగా ఎంప్రెస్, సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. కుటుంబపరంగా కొన్ని రకాల సమస్యలు తీరుతాయి, కొన్ని సమస్యలు వస్తాయి. కొన్ని భారాలు ఏవైతే ఉంటాయో అకస్మాత్తుగా భారం దిగిపోతుంది. అలాగే ఊహించని ఒత్తిడి కొన్ని ఎదుర్కొంటారు. కొన్ని అదనపు బాధ్యతలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అనవసరంగా చేయని పొరపాట్లు కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ప్రవర్తించే విధానం, చేసే విషయాలు, మాట్లాడే తీరులో ఆచితూచి వ్యవహరించండి. తొందరపడకుండా ఆచితూచి వ్యవహరించండి, తొందరపడద్దు దీనికి కూడా. సామాజికంగా గౌరవ మర్యాదలు బాగుంటాయి, బాగుంటుంది. మంచి స్నేహితులు పరిచయాలు ఇవన్నీ అనుకూలమైన కాలం, చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. జాబ్లో సక్సెస్ ఉంటుంది, ఛాలెంజింగ్గా ఉంటుంది వర్క్, చేసే వర్క్ అంతా కూడా మంచి ఎక్స్పోజర్ ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేయరు, చేసినా సక్సెస్ రాదు. ఈ పదిహేను రోజులు ఉద్యోగం చేసే ప్రయత్నాల్లో అంత అనుకూలత లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి అనుకూల కాలము, లాభాలు, కొత్త యాక్టివిటీస్ చేయడము, ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండే చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, పర్వాలేదు. డబ్బు ఖర్చు ఎక్కువ పెట్టకుండా చూసుకోండి. డబ్బు ఖర్చు పెట్టేస్తే గొప్పలు పోయి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలా ఖర్చు అవ్వకుండా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, చాలా అనుకూలమైన కాలం. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్, మీరు అనుకున్నది వాస్తవానికి కొంత భిన్నంగా ఉంటుంది. మీ ఇక్కడ ఇక్కడ డెత్ కార్డు వచ్చింది కుటుంబపరంగా అనుకున్నప్పుడు ఇక్కడ కూడా ఇది కూడా మీకు అనుకుని ఏవైతే ప్రయత్నాలు చేస్తారో వాటి వల్ల సంతోషం కానీ ఏం ఉండవు. జీవితంలో తీసుకున్న మార్పులు, చేసిన ప్రయత్నాల్లో సక్సెస్ కంటే కూడా చేసి తప్పు చేసామేమో అనే బాధ, చికాకు ఉంటాయి. కొన్ని డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోయి సక్సెస్ రేటు తక్కువగా ఉండి కొన్ని విషయాల్లో మీకు జనరల్ కార్డులో మీకు టెంపరెన్స్ వచ్చింది కదా, పాస్ట్లో మీకు టూ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అందువల్ల మీరు తీసుకున్న నిర్ణయాలు కొన్ని పొరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకుపోతే ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Nine of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? King of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Three of pentacles. మగవారికి సంబంధించి తీవ్ర మానసిక ఒత్తిడి మా గురవుతూ ఉంటారు. చేసే పనుల్లో సక్సెస్ ఏంటి, ఏ రకంగా ఉంటుంది, భవిష్యత్తు ఏంటి, కొంత అయోమయం, జనరల్ డిసప్పాయింట్మెంటు, ఊహించిన ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కానీ దేంట్లో కానీ చికాకులు, ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా లేకపోతే చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి, చాలా ఇబ్బందులు, కోరి కష్టాలు కొన్ని తెచ్చుకుంటారు. ఆడవారికి సంబంధించి బాగుంది, ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, పర్వాలేదు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న చిక్కులు, కలతలు ఉంటాయి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అర్థంగా అయోమయ స్థితి. చెడు మాటలు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు చుట్టూ ఉంటారు, గొడవలు పెట్టేవాళ్ళు ఉంటారు. అది మనవాళ్లే అన్నప్పుడు మనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అర్థం కాదు. ఎవరు ఏం ఆశించి ఏం చెప్తున్నారు, ఎవరు ఆశించి ఏం చేస్తున్నారు అర్థం కాని అయోమయ స్థితి. ఎవరిని నమ్మకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమం. సంతానపరంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. చెప్పుకునే ఇబ్బందులు, చికాకులు ఏమి ఉండవు. సంతానం సక్రమంగానే ఉంటారు. సంతానం అంతా వాళ్ళకి సంబంధించి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సరైన నిర్ణయాలు తీసుకుంటారు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంటుంది, సహాయం సహకారాలు ఉంటాయి. మీరు చేసే పనుల్లో యాక్యురసీ పెరుగుతుంది, సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Purvashadha వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. మూల వాళ్ళకి బాగుంటుంది, అనుకూల కాలము, చాలా సక్సెస్ ఉంటుంది, అన్ని పనులు విజయం పొందుతారు, బాగుంటుంది. అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలమే ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ సామాజిక విషయాల్లో కానీ అన్నింటిలో కూడా అనుకున్న చేయగలుగుతారు, ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. పూర్వాషాఢ వాళ్ళకి చివరి నిమిషంలో ఏదో బ్రేక్ పడుతూ ఉంటుంది. ఎందుకు బ్రేక్ పడింది, ఎందుకు అడ్డం పడింది మీకు అర్థం కాదు. కొంత అయోమయం, చికాకుగా ఉంటుంది. చాలా రకాల మార్పులు చాలా చేయాలని కోరుకుంటూ ఉంటారు, కానీ అంత సాఫీగా సక్రమంగా సాగవు. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు పొరపాటును పొరపాటు చేయొద్దు, నోరు అదుపులో పెట్టుకోండి, మాట జారద్దు, మౌనంగా ఉండండి. మీకు గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, గుడ్డిగా మిమ్మల్ని మీరు కూడా నమ్మద్దు. చేసే పనిలో సలహాలు లేకుండా ఏ పని చేయవద్దు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్ ఈ కార్డు తీసుకున్నాం.
Eight of cups. శని జపం చేయించుకోండి, శనికి హోమం చేసుకోండి, బాగుంటుంది. శని గ్రహాన్ని ఆరాధించండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుంటాను. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, నవగ్రహాలు హోమం చేయించుకోండి, బాగుంటుంది. నవగ్రహాలు ప్రదక్షిణ చేయించుకోండి, సరిపోతుంది. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? Page of pentacles. ఓం సాం శరవణ భవాయ నమః అనే మంత్రం, సుబ్రహ్మణ్య షడాక్షరి మంత్రం హోమం చేసుకోండి, జపం చేసుకోండి, సుబ్రహ్మణ్య స్తోత్రాలు పారాయణ చేసుకోండి. ఈ పదిహేను రోజులు బాగుంటుంది మీకు. ఈ పదిహేను రోజులు అమ్మవారి ఆరాధన బాగా చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.